Hi friends, welcome to Smb Ongole Bulls YouTube channel. Annamayya జిల్లా నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి కోర్టు అన్న యొక్కది మీరు చూస్తున్నది కోర్టు. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి కోర్టు అన్న ఇది. ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి కోర్టు అన్న ఇది. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందన్న సీనియర్స్ విభాగానికి ఈరోజు ఇంకో గంటలో మొదటి జతగా వస్తాయన్న ప్రారంభిస్తారు. బండ వెయిట్ తెలియదన్న, లైవ్లో చెప్తానన్న. మొదటి జత వచ్చిన తర్వాత మీకు లైవ్లో చెప్తాను బండ వెయిట్ వచ్చేసి అన్న. మొత్తం వచ్చేసి 5 జతలన్న. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, ఎంవీఎస్ఆర్ బుల్స్, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి 2 జతలు మరియు శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో, నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి ఒక జత అన్న. ఇంకొక జత వచ్చేసి కమలాపురం ఆదిల్ గారు, కమలాపురం వారి జత అన్న. ఇంకొక జత వచ్చేసి బాపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా వారన్న. మొత్తం 5 జతలు వచ్చాయన్న ఇప్పటికైతే. డ్రా లిస్ట్ కూడా లైవ్ పెట్టాను, చూసుకోగలరు. ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి కోర్టు అన్న ఇది.
ఓకే, thank you అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అన్న. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది అన్న. ఇంకో గంట పడవచ్చు అన్న లైవ్ స్టార్ట్ అయ్యాక. ఆర్కే బుల్స్ రాలేదన్న, అరుణ్ కుమార్ అన్న, ఆర్కే బుల్స్ రాలేదు. ఇంకొక గంట తర్వాత స్టార్ట్ అవుతుంది సీనియర్స్ విభాగానికి పోటీలు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్కే బుల్స్ రాలేదండి. మొత్తం ఐదు జతలు అన్న అరుణ్ కుమార్ అన్న. ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదు. అన్న బాగున్నా. ఇది ఆటోలోనే వచ్చారు అందరూ.
లైవేనా?
అన్న, మొదటి బహుమతి వచ్చేసి 50,000 రూపాయలు అన్న. మొదటి బహుమతి 50,000 రూపాయలు. చూసుకోగలరు మీరు కోర్టు ఈరోజు నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగానికి. ఎంసీఓఆర్ బుల్స్ రాలేదన్న. ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రెండు జతలు, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి ఒక జత, కమలాపురం ఆదిల్ గారి ఒక జత, బాపతి కొండారెడ్డి గారు చాగలమర్రి వారి ఒక జత అన్న. మొత్తం ఐదు జతలు వచ్చాయి. డ్రా లిస్టు కూడా లైవ్లో పెట్టాను, చూసుకోగలరు. ఆర్కే బుల్స్ రాలేదండి. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, అలాగే లైక్ చేయండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా రాలేదన్న ఈరోజు. ఓకే, thanks అన్న. అన్న, కోర్టు వచ్చేసి 200 అడుగులు అనుకుంటానన్న. కోర్టు 200 అడుగులు ఉంటుంది. నిన్న అన్నమయ్య జిల్లా స్థాయి సేద్య విద్యలు కూడా పెట్టారన్న నిన్న. ఓకే, thank you అన్న.